హాయ్ అండి, ఎలా ఉన్నారు? మొన్న చింపుకి అన్నం పెడుతుంటే చాలామంది వద్దండి అలా అన్నం పెట్టద్దు, వాటంతట అవే తినాలి అని చెప్పారు. అలాగే ఇవాళ మార్నింగ్ నుంచి అన్నీ కప్పుల్లో పెట్టి అక్కడ పెట్టినా సరే అది ఒక్కరోజు ఒక్క స్పూన్ కూడా ఇవాళ రోజు మొత్తంలో తినలేదండి. అలా కూర్చుని ఫాస్టింగ్ ఉంది ఇవాళ చింపు. ఇంకోటి చింపు గురించి చెప్పాలి అంటే చిన్నప్పుడు అది కూడా చాలా రోజులు బ్రహ్మాండంగా అన్ని పప్పీస్తో పాటు తింది. ఒకరోజు మేము ఒక 1 month 20 days tour వెళ్ళినప్పుడు అప్పుడు బెంగ పెట్టుకుని అది మా కోసం ఫుడ్ తింటాం మానేసింది అనమాట. ఇంకా అప్పటి నుంచి దానికి ఎన్ని రోజులు అన్నం తినకుండా ఉంటుందని లక్ష్మమ్మ అన్నం నోట్లో పెట్టడం అలవాటు చేసేసరికి అది ఇప్పుడు అన్నీ దాని తక్కిన beans, carrot, potato, sweet potato అన్నీ తను తినేస్తుంది. రైస్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం చింపుకు మాత్రం కంపల్సరీగా అన్నం పెట్టాలి. మన సబ్స్క్రైబర్స్ ఎవరో చెప్పారు, చింపుకు అన్నం పెట్టద్దండి నోట్లో, దాని హెల్త్ పాడవుతుంది, అలవాటు చేసేయండి అని. ఏం చింపు విన్నావా మరి చెప్పింది? కానీ ఫాలో అవ్వలేదండి మీరు చెప్పింది మాత్రం చింపు. నిదానంగా అలవాటు చేస్తాను. ఇంకోటి పప్పీస్ గురించి చెప్పాలి అంటే ఎంతటి క్రూరమైన వాళ్ళు కూడా పప్పీని పెంచుకుంటే ఆఖరికి చీమకు కూడా హాని చేయాలి అనే థాట్ మాత్రం ఎవరికి రాదండి. ఒకసారి తిరుపతిలో ఇవాళ ఏం జరిగింది అంటే, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒకళ్ళ ఇంట్లో ఉన్న కుక్క మొరిగితే వాళ్ళ కోపం వచ్చి ఆ కుక్కని శుభ్రంగా కొడవళ్ళు, వేట కొడవళ్ళు తెచ్చి నరికి చంపేశారట పప్పీని. ఇది తిరుపతిలో అంత దారుణమైన సంఘటన తిరుపతిలో జరిగింది ఇవాళ. అలాంటి సంఘటనలు ఎక్కడ జరగకుండా ఉండేటట్టుగా మనం కూడా ప్రయత్నం చేయాలి. కుక్క అన్న తర్వాత దాని పని ఇంటి ముందు ఎవరు వెళ్తున్నా, ఎవరన్నా దానికి అనుమానం సంఘటన జరిగినా అరుస్తూ ఉంటాయి. దాన్ని కూడా కోపంగా తీసుకుంటున్నారంటే వాళ్ళు ఎంతటి దుర్మార్గులో మూర్ఖులో మనకు అర్థమవుతుంది. ఇంకోటి చెప్పాలి, కుక్కకి కింద కామెంట్ పెట్టాడు ఒక ఆయన, మేకల్ని గొర్రెల్ని కోళ్ళని నరికి చంపితే లేదు కానీ కుక్క మాత్రం ఏమైంది నరికితే తప్పేం లేదు, నరకడం కరెక్టే అని పెట్టాడు ఒక ఆయన కామెంట్ ఒక వీడియోలో నేను చూస్తే. సరే, కోడిని మేకని గొర్రెని తింటున్నారు కదా, కుక్కలను కూడా తినండి, మరి ఏం చేస్తాం? ఇలాంటి వాళ్ళు ఉన్నంతకాలం ఇట్లాంటి దుర్మార్గులు, దేవుడు ఇట్లాంటి వాళ్ళకి శిక్ష తప్పకుండా వేయాలండి. నోరు లేని జీవాల్ని ఎవరిని చంపినా మనకి పాపం తగులుతుందని పెద్దవాళ్ళు ఇంట్లో చెప్తూ పెంచుతుంటారు. మరి వీళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పారో లేదో తెలియదు కానీ ఇంట్లో పెంచుకుంటున్న ఒక కుక్కని వేట కొడవలతో అతి దారుణంగా చంపి దాని చావుకు కారణమైన వాళ్ళు మాత్రం తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. అదే రోడ్ల మీద కుక్కలు పీక్కు తినేసి వాళ్ళు ఖచ్చితంగా తినేస్తాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారట. దయచేసి ఇలాంటి క్రూరమైన మనుషుల మధ్యలో మనం ఉంటున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. మీ పప్పీస్ని కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. అరుస్తున్నాయి కదా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని, దాని బాధ్యత అదే కదా అనుకుంటే వాళ్ళు పగ పెంచుకుంటున్నారు. కనుక మీరందరూ కూడా మీ పప్పీస్ని జాగ్రత్త పెట్టుకోండి. ఓకేనా? బాయ్ అండి.